ఈరోజు మీకు తెచ్చిన విషయం చాలామంది యువకులు, ఉద్యోగార్థులు ఎదురుచూస్తున్న ఒక గొప్ప సమాచారం. అదేంటి? ఇండియన్ రైల్వేల్లో దాదాపు తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాల అవకాశం. అయితే ఈ నోటిఫికేషన్లో ఏముంది, ఎవరు అప్లై చేయవచ్చు, ఎప్పుడు చేయవచ్చు, వివరంగా తెలుసుకుందాం. మొత్తం మీద ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై పోస్టులను భర్తీ చేయడానికి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ ఆర్ఆర్బీ సిద్ధమవుతోంది. ఇవి ఏకంగా రెండు స్థాయిల్లో ఉండబోతున్నాయి, గ్రాడ్యుయేట్ లెవెల్ మరియు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్. ఇక్కడే ముఖ్యమైన తేదీలు గమనించాలి. గ్రాడ్యుయేట్ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభమవుతాయి అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి. అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు కొద్ది రోజుల తర్వాత అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి దరఖాస్తులు స్వీకరించబడతాయి. కాబట్టి మీరు ఏ కేటగిరీకి చెందినవారైనా మీ ప్రిపరేషన్ మొదలుపెట్టేసినందుకు ఇది సరైన సమయం. ఇప్పుడు మీరు ఏ ఏ పదవులకు అప్లై చేయవచ్చో చూద్దాం. గ్రాడ్యుయేట్ పోస్టుల్లో ఇవి ఉన్నాయి: Goods Rail Manager, Junior Accounts Assistant cum Typist, Station Master, Senior Clerk cum Typist, Chief Commercial cum Ticket Supervisor, Traffic Assistant. Undergraduate పోస్టుల్లో ఇవి ఉన్నాయి: Commercial cum Ticket Clerk, Accounts Clerk cum Typist, Junior Clerk cum Typist, రైళ్ల క్లర్క్. ఇక అర్హతలు మరియు వయోపరిమితి గురించి మాట్లాడితే, గ్రాడ్యుయేట్ పోస్టులకు మీరు ఏదైనా స్ట్రీమ్లో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. ఇది సాధారణ కేటగిరీకి అన్వయిస్తుంది. రిజర్వేషన్ కేటగిరీల ప్రకారం వయో ఉపశమనం లభిస్తుంది. అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు మీరు ఇంటర్మీడియట్ అంటే టెన్ ప్లస్ టూ లేదా దానికి సమానమైన క్వాలిఫికేషన్ పూర్తి చేసి ఉండాలి. వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. గ్రాడ్యుయేట్ పోస్టుల కంటే ఇక్కడ వయోపరిమితి కొంచెం ఎక్కువగా ఉండటం గమనించాలి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ నియామకాలు ఒక్క రీజియన్లో కాకుండా దేశంలోని ఇరవై ఒక్క వేర్వేరు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ అంటే ఆర్ఆర్బీ జోన్ల ద్వారా నిర్వహించబడతాయి. ఇందులో అహ్మదాబాద్, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, సికింద్రాబాద్ వంటి ప్రాంతాలు ఉన్నాయి. అంటే మీరు దేశంలో ఎక్కడ ఉన్నా మీకు అనుకూలమైన జోన్లో ఉద్యోగ అవకాశం ఉందన్నమాట. చివరగా ఇంకా కొన్ని ముఖ్యమైన వివరాలు. జోన్ వారీగా, విభాగం వారీగా ఖాళీల సంపూర్ణ వివరాలు, పేవైజ్ ఖాళీలు, సిలబస్, ఎగ్జామ్ ప్యాటర్న్ ఇవన్నీ త్వరలోనే అఫీషియల్ నోటిఫికేషన్లో విడుదల చేయబడతాయి. కాబట్టి మీరు ఆసక్తి ఉన్నవారైతే RRB NTPC recruitment నోటిఫికేషన్ని ఇప్పుడే గమనిస్తూ ఉండాలి. మీ డాక్యుమెంట్లు, ఫోటోలు ముందుగానే సిద్ధం చేసుకోండి. కాబట్టి ఈ అవకాశాన్ని కోల్పోకండి. షేర్ చేయండి, ప్రిపేర్ అవ్వండి. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన సమాచారం కోసం మమ్మల్ని ఫాలో చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. కలుసుకుందాం తదుపరి ఎపిసోడ్లో.